Welcome to Sri Veda Murali Physics Guru YouTube channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన కంటెంట్ నచ్చినట్లయితే మీ ఇష్టాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎత్తైన ప్రదేశాల వద్ద లేదా చంద్రుని మీద వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి యొక్క ముక్కు నుంచి లేదా శరీరం లోపల నుంచి బయటికి రక్తం ఎందుకు వస్తుంది అంటే గుర్తుపెట్టుకోండి. ఈ క్వశ్చన్ అనేది సివిల్స్ ఎగ్జామ్లో అడిగాడు, గ్రూప్ 1 ఎగ్జామ్లో అడిగాడు, గ్రూప్ 2 ఎగ్జామ్లో అడిగాడు. అంటే వెరీ హై స్టాండర్డ్ ఎగ్జామ్స్ నుంచి వెరీ లో స్టాండర్డ్ ఎగ్జామ్స్ వరకు ఈ క్వశ్చన్ చాలాసార్లు రిపీట్ అవుతూ ఉంది. అంటే దాని అర్థం ఏంటంటే, why does nose bleeding occur at high altitude or on the moon? అంటే దీని మీనింగ్ ఏంటంటే, సాధారణంగా ఒక వ్యక్తి యొక్క రక్తపీడనం అనేది 120/80 ఉంటుంది. కానీ చంద్రుని వద్దకు వెళ్ళినప్పుడు లేదా ఎత్తైన ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఏమవుతుందండి, ప్రెజర్ అనేది తగ్గుతుంది. మీకు ఆల్రెడీ చాలాసార్లు డిస్కస్ చేశానండి. అంటే ఎత్తుకెళ్ళే కొద్దీ అట్మాస్ఫిరిక్ ప్రెజర్ అనేది డిక్రీజ్ అవుతుంది. అంటే atmospheric pressure decreases with height of the surface of the earth అనమాట. అంటే ఎత్తుకెళ్ళే కొద్దీ వాతావరణ పీడనం తగ్గడం వల్ల మన లోపల ఉన్నటువంటి బ్లడ్ ప్రెజర్ ఎక్కువ ఉండడం వల్ల హై ప్రెజర్ పాయింట్ నుంచి లో ప్రెజర్ పాయింట్కి రక్తం అనేది బయటకు వస్తుంది. కాబట్టి ముక్కు నుంచి నోటి నుంచి రక్తం బయటకు వచ్చి చనిపోయే అవకాశం ఉంటుంది. అంటే object always moves from high pressure point low pressure point, that is the Bernoulli principle. అంటే బెర్నూలీ సూత్రం ప్రకారం అధిక పీడనం ఉన్న ప్రదేశం నుంచి అల్ప పీడనం ఉన్న ప్రదేశానికి ఏంటమ్మా ఏ వస్తువైనా సరే, ఏ గాలైనా సరే, ఏ ద్రవమైనా సరే వస్తుంది. కాబట్టి మన శరీరంలో రక్తపీడనం ఎక్కువగా ఉంటుంది, చంద్రుని మీద వాతావరణ పీడనం ఉండదు. కాబట్టి చంద్రుని మీద వాతావరణ పీడనం జీరో. కాబట్టి అధిక పీడనం ఉన్నటువంటి మన శరీరం నుంచి బయటికి రక్తం ముక్కు నుంచి నోటి నుంచి బయటకు వచ్చి వ్యక్తి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రుని మీదకి వెళ్ళే వ్యక్తులు ప్రతి ఒక్కరు ఏం ధరిస్తారండి, స్పేస్ సూట్ ధరిస్తారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఒకవేళ ఎగ్జామ్లో అడుగుతాడు, ఏమడుగుతాడంటే చంద్రుని మీద వాతావరణ పీడనం ఎంత అని అడిగాడు అనుకోండి, జీరో అని పెట్టాలి. మీరు ఏమని పెట్టాలండి, జీరో పెట్టాలి. అలా కాకుండా భూమి మీద సముద్ర మట్టం వద్ద వాతావరణ పీడనం ఎంత ఉంటుందంటే 76 సెంటీమీటర్ లేదా 760 mm. అందుకనే గుర్తుపెట్టుకుని ఖచ్చితంగా ఎట్టిన స్పేస్లోకి వెళ్ళే వాళ్ళు ఏమి ధరిస్తారండి, స్పేస్ సూట్ ధరిస్తారనమాట. మన కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఇష్టాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ విజయాన్ని ఆకాంక్షించే మురళీ సార్ ఫ్రమ్ కాకినాడ.